హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు కాళ్ళు మటన్ లెగ్స్ కర్రీ చూపించబోతున్నాను నా స్టైల్లో. చక్కగా అదంతా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని రెండు మూడు రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కారం పొడి ఇవన్నీ వేసేసుకొని అంతా కలుపుకోవాలి. చక్కగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పుదీనా, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తొలి ఏకాదశి స్పెషల్ అండి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత అందులోనే మళ్ళీ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ముక్కలకి ఉప్పు కారం, ఉప్పు వేయలేదు, అన్నీ పట్టించేసుకున్న కాళ్ళు ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. అంతా వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. కాస్త కల్లుప్పు వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో కొంచెం కుక్ కాసేపు కుక్ అయ్యాక అందులో కొద్దిగా చింతపండు కడిగి వేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు అందులోనే కొద్దిగా గరం మసాలా వేసేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ ఇలా ఉప్పు, చింతపండు అవన్నీ వేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో సరిపడా నీళ్ళు పోసేసుకొని సరిపడా నీళ్ళు పోసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం వాటర్ ఎక్కువే పోయాలండి, కాళ్ళు కదా ఉడకడానికి పడుతుంది. మూత పెట్టేసుకొని ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. నేను టెన్ విజిల్స్ ఇచ్చాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. అంతే అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.